ఈరోజు సువార్త ప్రకటిస్తున్న సువార్థికులు కావచ్చు, సేవకులను కావచ్చు, పనిచేసేవాళ్ళు చేస్తా ఉంటే ఊర కుక్కల్లాగా మొరిగే కుక్కలని మొరుగుతానే ఉంటాయి. ఇక వాడికి అదే పని. ఇక ఊర కుక్క కానీ ఊళ్ళో ఉన్న కుక్క ఒక పొద్దు గూకులు ఏ చిన్న సప్పుడు కూడా గౌవని లేచినట్టు ఈ ఊర కుక్కలన్నీ మొరుగుతానే ఉంటాయి నీ చుట్టూ చేరి. కుక్కలను పట్టించుకుంటే నువ్వు కూడా కుక్క జాతికి చెందిన వాడివి, చెందిన దాన్ని అవుతావు. కుక్కల మొరుగుళ్ళు వదిలేసి ఏనుగులాగా గంభీరంగా సాగిపోప్పుడు నువ్వు ఏనుగు అవుతావు. అరిసిన కుక్క కల్లా ఆగిద్దా ఏనుగు? అరిసిన కుక్క కల్లా ఆన్సర్ చేసిద్దా ఏనుగు? అడ్డమైన కుక్కలన్నీ నా వెంట పడ్డ ఏడాడు కుక్కలన్నీ ఏందే నీ గోళ, ఏం చెప్పు అని ఆగిద్దా ఏనుగు? ఏనుగు గంభీరంగా సాగిపోతూ ఉంటుంది. ఇక దానికి మండి ఏ కుక్క అన్న అందుబాటులోకి వచ్చిందా, తొండంతో పట్టిందంటే ఇక గిరగిర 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 తిప్పి నేలకేసి కొట్టిందంటే 3 రోజులు స్పృహ రాదు కుక్కకి. స్పృహ రాకపోవటం సంగతి అక్కడ పెట్టి చచ్చిపోయిద్ది. ఊళ్ళో ఉండి తొండంతో పట్టి ఇసిరిందంటే ఊరు బయట పోయి పడిద్ది. అది బతికిందో సచ్చిందో కూడా తెలియదు ఇక ఎవడికి. ఏనుగు ఎక్కడా, కుక్క ఎక్కడా? కాబట్టి అరిచిన ప్రతి కుక్కకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరంలా. కుక్క పని ఏంది చెప్పండి? కుక్క ఏమన్నా గర్జించిద్దా? కుక్క ఏమన్నా గాంటించి? దాని పని మొరగటమే దాని పని. బతుకంతా దాని బతుకు, అది జాతి కదా. లాజిక్ లేని మొరుగుళ్ళన్నీ మొరుగుతుంటాయి కుక్కలు. ఆ పక్క సౌండ్ వినపడితే చాలు ఇది గవ్వం లేదు. ఎందుకు అరుస్తున్నావు? ఎందుకంటే దీనికి లాజిక్ తెలియదు. ఏమో సార్ నా జాతి ధరిసింది నేను అరుస్తున్నానంట. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. కాదండి, మొరిగే ప్రతి కుక్కకు నువ్వు ఆన్సర్ చేయాలా? నీ విలువేందో, నీకు దేవుడిచ్చిన కృపేందో, నీ గొప్పతనమేందో నీ సృష్టికర్తకు తెలుసు, నీకు తెలుసు, నీ దగ్గర అనుభవాలు పొందిన వాళ్ళకు తెలుసు. కుక్కలకేం తెలుసు? కుక్కలకు తెలిసింది ఒకటే, నిన్ను అవమానపరిచే విధంగా మొరగటమే. గుర్తుపెట్టుకో, కుక్క మొరుగుతున్నందువలననే ఊళ్ళో ఉన్న జనమంతా ఏనుగు దగ్గరకు వస్తారు. అది స్పెషల్ ఇక్కడ. అవి ఎంత మురిగితే అంత మంచిది నాకు. అవి సైలెంట్గా ఉన్నాయి అనుకో, వీధిలోకి ఏనుగు వచ్చిందని ఎవడికి తెలియదు. ప్రతి దానిలో కూడా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయండి. మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాడు మన మనసుకి నెగిటివ్ పంపిస్తూ ఉంటాడు, అయిగా తీసుకోవాల్సింది. ప్రతి కీడు వెనక ఒక మేలును వెతుక్కోవటం మనం నేర్చుకోవాలి.
ఇప్పుడు ఏనుగు వచ్చింది వీధుల్లోకి, కుక్కలన్నీ సైలెంట్గా ఉన్నాయి. ఎవడికన్నా తెలిసిద్దా ఏనుగు వచ్చిందని? ఎందుకు? ఏనుగు నిశ్శబ్దంగా పోతుంటది. మరి ఇప్పుడు పబ్లిసిటీ చేయాల్సింది ఎవరు? దేవునికి స్తోత్రం కలుగును గాక. లాజిక్కా కాదా? ఇక ఆ ధరిన ఊర్లో ఏనుగు ఎంటర్ అయితే బౌ అని లేచి వామో అని, అప్పుడు జనాలంతా ఇందిరా కుక్కలు ఇంతలాను మురుగుతున్నాయి, ఇందిరా ఒక కుక్క అనుకుంటే అన్నీ వచ్చి అని ఊళ్ళో వాళ్ళందరూ బయటకు వచ్చేసి ఏనుగు కనపడ ఒర్రే అని అందరూ ఏనుగును ఏనుగు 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 ఏనుగు, ఊరు మొత్తం గొల్లుమంటది. ఊరు మొత్తం ఏనుగు వైపు చూసేటట్టు చేసింది కుక్కల మురుగుళ్ళే. కాబట్టి ఇప్పుడు ఏనుగు ఆనందపడాలా లేకపోతే మురుగుళ్ళను చూసి కృంగిపోవాలా? మరి ఎందుకండి కృంగిపోతావు? కాబట్టి అవమానమును నిర్లక్ష్యపరచటం నేర్చుకోవాలి. అవమానాలను తృణీకరించటం, వాటిని అధిగమించి బ్రతకటం, రాటుదేలటం నేర్చుకోవాలి. దేవుడు మన జీవితంలో మనకు నేర్పేటువంటి పోరాట పటిమలో, యుద్ధ నైపుణ్యంలో ముందు మనల్ని రాటుదేలుస్తాడు. దేవుడే అనుమతిస్తాడు కొన్నిటిని. అవన్నీ మనకు తగిలేటట్టు చేసి ముందు మనల్ని గట్టిపరుస్తాడు.